హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు కార్యం మమత, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇదే ఛానల్లో ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఉక్కు సత్యాగ్రహం సినిమా గురించి మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ అదే సినిమా కోసం ఎందుకు వచ్చానంటే, నిన్న కాక మొన్న కరెక్ట్గా 38వ రోజుకి బ్లాక్ బస్టర్గా ఈ మూవీ ముందుకు దూసుకెళ్తుండగా 38వ రోజుని ఒక మీడియాకి అండ్ ఆర్టిస్టులకి స్పెషల్గా ఒక ప్రివ్యూ వేయడం జరిగింది. మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది 150 థియేటర్లో ఇంకా ఇప్పటికీ ఆడుతుంది. మరి ఇది 50వ రోజు విశాఖపట్నంలోనే, ఎందుకంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించింది కాబట్టి విశాఖపట్నంలోనే ఇదే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ మిగిలిన వాళ్ళందరితో, లీడర్లందరితో పాటు కలిసి ఇదే విశాఖపట్నంలో 50వ రోజు సక్సెస్ మీట్ కూడా ఒక ఈవెంట్ చేయాలని సినిమా డైరెక్టర్, హీరో, ప్రొడ్యూసర్ అయిన సత్యారెడ్డి గారు చెప్పడం జరిగింది. అవును, ఎందుకంటే నిజంగా అది డిజర్వ్. ఆయన సత్యారెడ్డి గారు అయితే ఇందుకు డిజర్వ్డ్. ఎందుకంటే చాలా ఇంతకుముందు కూడా నేను మీకు చెప్పాను, చాలా కష్టపడి ఒక మంచి హై కాస్టింగ్, అంత కాస్టింగ్తో చేయడం అంటే చాలా కష్టము. ప్రతిదీ చూసుకోవాలి, ప్రతి పిన్ పాయింట్ ఫుడ్ దగ్గర నుంచి ఎవరికి ఏది లోటు రాకుండా అకామిడేషన్ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి అన్నీ చూడాలి కాబట్టి చాలా కష్టం. అండ్ that ఆయన ఆ రోల్ ప్లే చేసుకుంటూ మళ్ళీ ఇవన్నీ చూడాలంటే ఎంత కష్టమో అది మాకు బాగా తెలుసు. మరి ఒక ఇంత డైనమిక్, డాషింగ్, డేరింగ్గా సత్యారెడ్డి గారు ముందుకు దూసుకెళ్ళడం మాత్రం నిజంగా అది, అందుకు నేను ఆయనకి congratulation and all the best కూడా చెప్తున్నాను. ఫ్యూచర్లో ఇది 50 డేస్ సక్సెస్ మీట్ అయిన తర్వాత ఇంకో ప్రెస్ మీట్లో మరి సత్యారెడ్డి గారు ముందు ఏం చేయబోతున్నారో కూడా అనౌన్స్ చేస్తారు ప్రెస్ మీట్ పెట్టి మరి. ఎస్, మరి ఏదో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంకొక మూవీ కూడా తీయాలని ప్లాన్ ఉంది అనేసి అయితే మన 38 డేస్ రోజు ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగింది. అది చెప్పడం కాదు, అక్షరాల సత్యం నిజంగా. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఆ సినిమాలో చూపించినట్టు ఒక ఎండింగ్లో ఒక కన్క్లూజన్, అంటే ఒక ఐడియా అనేది ఇచ్చారు. రష్యాలో అక్కడ ఉండి అక్కడ వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళతో కొంచెం మనం కాంప్రమైజింగ్ మాట్లాడితే ఈ స్టీల్ ప్లాంట్ ఏదైతే ప్రైవేటీకరణ అవుతుందో అది ఆపడానికి అన్నట్టుగా, ఇంకోటి ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా స్టీల్ ప్లాంట్ ముందుగా ఎలా ఉందో అలాగే ఉండడానికి మరి సినిమా తీయడం జరిగింది. అండ్ అలాగే విశాఖపట్నం నుంచి ఢిల్లీ వరకు పాదయాత్ర చేస్తాను, ఇది జరిగే వరకు నేను ఊరుకోను అని చెప్పైతే ఒక శపథం తీసుకున్నారు సత్యారెడ్డి గారు. అందుకు hats off to you Satya Reddy గారు. వైజాగ్ నుంచి ఢిల్లీకి పాదయాత్రలో వెళ్ళాలంటే ఎంత కష్టమో, పాదయాత్ర చేయడం ఒక దగ్గర ఉండడం అట్లా కాదు, చాలా ఆయన ఎందుకు అంటే ఇవన్నీ ఇప్పుడు లైక్ ఇంకా వేరే పాలిటిక్స్ నేను మాట్లాడను, వేరే వాళ్ళు జాగాలు ఇవ్వడం ఇంకో దగ్గర ప్లేస్లో ఎన్ని గొడవలు అయ్యాయో తెలుసా గత 5 సంవత్సరాల నుంచి. అలాగే మరి విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ కూడా ఉన్న జాగాలు కానీ, ఎందుకంటే ఉద్యోగాలు వస్తున్నాయి కదా అనేసి ఇచ్చి చాలామంది ప్రజలు కష్టపడ్డారు, పడుతున్నారు. మరి ఏదో బ్రతుకుతున్నారు అన్న కరెక్ట్ టైంలో ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడము, నిర్ణయించుకోవడం, ఆల్రెడీ పేపర్లో రాసుకోవడం ఇవన్నీ జరిగినాయి. అప్పటి నుంచి మొదలయ్యింది ఈ యాజిటేషన్స్. అప్పటి నుంచి అవన్నీ తెలుసుకొని అందులో యాజిటేషన్లో పార్టిసిపేట్ చేస్తూ అప్పుడు నిర్ణయించుకొని స్టీల్ ప్లాంట్ మీద ఒక సబ్జెక్ట్ తీసుకొని నిజంగా అసలు ఎవరికి తెలియనంత చరిత్ర ఉందండి ఆ సినిమా చూస్తుంటే. నిజంగా నాకు ఎంతో అసలు ప్లాంట్ లోపల ఎలా ఉందో కూడా తెలియని నాకు నిజంగా ఆ సినిమా చూస్తుంటే ప్లాంట్ లోపల నేను వెళ్ళి చూస్తున్నానేమో అన్నట్టు అనిపించింది. అంత కళ్ళకు ఆకట్టినట్టు చూపించారు. ఒక విషయం నేను నిజంగా గర్విస్తున్నాను ఏంటంటే, ఒక తెలంగాణ బిడ్డగా మా అన్న గద్దరన్న యాక్ట్ చేశారు. అదే లాస్ట్ సినిమా. అండ్ ఆ ఎండింగ్లో కూడా గద్దరన్న చనిపోయిన సీన్స్ అన్ని కూడా చూపించడం జరిగింది. అందుకు సత్యారెడ్డి గారు చాలా చాలా thanks అండి. మేము చూడలేనివన్నీ అందులో చూపించారు. అండ్ మీకు ఆల్ the best చెప్తున్నాను ఫ్యూచర్లో తీస్తున్న ఇంటర్నేషనల్ మూవీకి. అండ్ అందరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా 50వ రోజు సక్సెస్ మీట్ ఒక ఈవెంట్ అయితే మెగా ఈవెంట్ చేస్తున్నారు. ఆ ఈవెంట్ ప్రతి ఒక్కరు రండి. సత్యారెడ్డిని మా టీం అందరినీ కూడా బ్లెస్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ మమత.